ఓం మహాగణాధిపతి నమః. ఓం నమః శివాయ. మీరు చూస్తున్నారు గరక. చూడండి, ఇది మనం ఈరోజు గరకలో ఉన్న అద్భుతమైన దైవశక్తుల గురించి మనం తెలుసుకుందాం. గరక సహజంగా ఏంటంటే మనం గణపతి పూజకు వాడుతూ ఉంటాము. గణపతికి గరక అంటే చాలా ఇష్టం అంటాము కాబట్టి గణపతిని గణపతి కోసం మనం ఈ పూజా విధానంలో వాడుతూ ఉంటాము. అలాగే శివార్చనలో కూడా కొన్ని కార్యక్రమాలు అంటే మనం మన మనకు మనసుకు సంబంధించిన కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో మనోవాంఛ నెరవేరడం కోసం శివుడికి కూడా గరకతో అర్చన చేస్తూ ఉంటాం. ఇది మనం విధి విధానంగా గణపతిని పూజిస్తే సోమవారం కానీ బుధవారం కానీ శుక్రవారం కానీ ఈ మూడు రోజుల్లో గణపతికి ఏ గణపతి అయినా అండి, మంది మన గుడి గుళ్ళో అయినా సరే ఇంటి దగ్గర అయినా సరే విగ్రహాలు పెట్టుకుని పూజ చేసేవారు విధి విధానంగా మంచి ఏరియాలో, అంటే గరకని ఏంటంటే ఎవరు తొక్కను తొక్కకుండా ఉన్న ఏరియా, అలాగే ఎవరు అంటే సహజంగా ఏంటంటే ఇళ్ళలో మనం కుండీల్లో పెంచుకుంటూ ఉంటాం పూజా విధానం కోసం. అంటే ఎక్కువగా టచ్ చేయకూడదండి గరకని, అందరూ టచ్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం శుద్ధి చేసుకోవాల్సి వస్తుంది. మామూలుగా కూడా మనం గరకని ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. ఈ దుంపల రూపంలో అంటే కింద దుంపలు దుంపలుగా ఉంటాయండి. మామూలుగా తవ్వితే దుంపలు దొరుకుతాయి. ఆ దుంపలు రెండు పెట్టుకున్నా కానీ కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూగా ఈ గరక రావడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం నేను నీళ్ళ నీళ్ళు నీళ్ళు అంటే మొక్కలకు నీళ్ళు వెళ్ళే దగ్గర తీయడం జరుగుతుంది. ఇలా సమ్మర్లో డ్రై కూడా అయిపోతుంది పూర్తిగా, చూస్తున్నారు కదా, ఇలా డ్రై కూడా అయిపోతుంది. ఎవరైనా సరే కోరికలు, విద్యార్థులు అయితే విద్యార్థులు విద్య కోసం దూరదేశాల ప్రయాణం అంటే విద్య కోసం దూరదేశ దూరదేశాల ప్రయాణం చేయడం కోసం సమస్యలు ఎదురవుతున్నప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే గరకతో పూజ చేస్తే వారికి విదేశాల్లో చదువుకోవడానికి మంచి అవకాశం దొరుకుతుంది. అలాగే కొన్ని కార్యక్రమాలు ఏంటంటే మనకి మామూలుగా పూజ చేస్తుంటాము, రై మామూలు ఇంట్లో ఉన్నప్పుడు మానసిక చిరాకులు, అంటే పూజ చేస్తున్నప్పుడు మానసికంగా చిరాకు వస్తూ ఉంటుంది. ఏ చిరాకైనా సరే విఘ్నమైనా సరే మనకి కలగకుండా ఉండాలి అంటే గణపతికి గరకతో పూజ చేయడం వల్ల విఘ్నాలు కూడా తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా దైవ సంబంధిత విషయాలు ఏదైతే ఉన్నాయో నేచర్ నుంచి చాలా వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను చేస్తాను కూడా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.